మీరు ప్రతిరోజు ఇలాగే దేవుని వాక్యాలతో బలపరచబడాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగే పక్కన బెల్లైకన్ని యాక్టివేట్ చేసుకోండి అలాగే మీ స్నేహితులకు మీ సన్నిహితులకు మా ఈ ఛానల్ని షేర్ చేసి ప్రతిరోజు ప్రతిదినం దేవుని వాక్యాన్ని వారికి ప్రకటించుటకు సహాయం చేయండి ఎహోవా నీకు తన సన్నిధిని ప్రకాశింపజేసి నిన్ను కరణించను ఎగోవా నీ మీద తన సన్నిధి కాంతి ఉదయం నీకు సమాధానం దేవుడు చేయను వాగ్దానం మన పట్ల చేస్తున్నాడు మనల్ని దేవుడు ప్రకాశింపజేస్తాడు మహిమకరమైన జీవితం దేవుడు మనకు అనుగ్రహిస్తాడు మనల్ని దేవుడు కరణిస్తాడు మనకు సమాధానం ఇస్తాడు మనడు కూడా దేవుడు విడువడు ఎడబాయడు మన అనుక్షణం దేవుడు కాపాడుతాడు ఏ విషయంలో కూడా భయపడవద్దు దిగులు పడవద్దు దేవుడు మనకు సహాయం చేస్తాడు మనకు తోడుగా ఉంటాడు మనకు అట్లా గొప్ప కార్యాలు జరిగిస్తాడు హృదయ గాయాలను దేవుడు మానుపుతాడు క్షేమాన్ని దయచేస్తాడు దేవుని వైపు మనము చూసేవారిగా ఉండాలి దేవుణ్ణి ఆశ్రయించే వారిగా ఉండాలి దేవుని మీద ఆధారపడేవారిగా ఉండాలి దేవుని ఆనుకునే వారిగా మనము ఉండాలి మనల్ని దేవుడు నిలబెడతాడు ప్రతి దినము దేవునితో సహవాసం కలిగి ఉండాలి దేవస్థానంలో మనము మొరపెట్టే వారిగా ఉండాలి దేవుని మాట దివారాత్రులు ధ్యానించే వారిగా మనము ఉండాలి అప్పుడు దేవుడు మన జీవితాలు అద్భుత కార్యాలు జరిగిస్తాడు ప్రార్థన చేసుకున్నాము స్తోత్రం తండ్రి పరిశుద్ధుడ గొప్ప దేవానికి వందనాలు ప్రభా అయ్యాలకు స్తోత్రాలు అయ్యా తాను మేము ప్రకాశింపజేయవాడు తన స్తోత్రాలు అయ్యా తండ్రి ఏ సయ్యానికి స్తోత్రాలు మాకు సమాధానం ఇచ్చేవాడు నాయన మళ్ళీ ప్రభా కరుణించేవాడు నాయన స్తోత్రాలు అయ్యానికి వందనాలు ప్రభా అయా క్షణములు కాపాడువాడు నాయన స్తోత్రాలు అయ్యా తండ్రి ఏ సయ్యానికి స్తోత్రాలు కొద్దిగా గాయాలు మాన్పువాడు ప్రభానికి స్తోత్రాలు అయ్యా తండ్రి అయా క్షేమాన్ని దయచేయవాడు నాయన స్తోత్రాలు ప్రభా నాయన తండ్రి మాకు తోడుగా ఉండేవాడు ప్రభు సహాయం వచ్చేవాడు ప్రభావానికి స్తోత్రాలు అయ్యా తండ్రి అయా నీకు వందనాలు ప్రభా దేవానికి స్తోత్రాలు తండ్రి అయా మా జీవితాలు గొప్ప కార్యాలు జరిగించేవాడు స్తోత్రాలు ప్రభా అయా మా జీవితాలను ప్రభు నిలబెట్టేవాడు నాయన స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి ఏసయ్యా నీకు వందనాలు ప్రభా తండ్రి నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నానయ్యా తను మా దేశాన్ని కనుకరించాడయా స్తోత్రాలు ప్రభా ప్రతి ఒక్కరికి మార్ మనసు రక్షణ దయచే ప్రభావం స్తోత్రాలయ్య తండ్రి అయ్యా అనారోగ్యంతో ఉన్నప్పుడు ఎలా స్వస్థ పరచాలయ్యా అని స్తోత్రాలు ప్రభా ఎవరే బాధలు సమస్యలో ఉన్నారో అని దర్శించిన ఆయన వరకున్న బాధలు సమస్యలు తొలగించిన అని స్తోత్రాలు చూస్తున్నాను తండ్రి ఏసయానికి వందనాలు ప్రభా అప్పులతో బాధపడుతున్న బిడ్డలను దర్శించిన ఆయన తన వరకు నప్పు తెచ్చి ఆశ జీవించిన ఆయన స్తోత్రాలు ప్రభానికి వందనాలు తండ్రి యొక్క వాగ్దానం ఆయన ప్రతి ఒక్కరి జీవితాలలో ప్రభావం నెరవేర్చి పొందమని వేస్తున్నాము నడుగుతున్నాము తండ్రి ఈ ఉదయకాల వాగ్దానం పట్టే ప్రాధాన్యత మన జీవితాల్లో మేలు చేస్తాడు ఈరోజు జరుపుకున్న వారికి పిల్లలు జరుపుకున్న వారికి నా ఉదయం పూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను దేవుడు మళ్ళీ దీవించున్నాక అమ్మే